హలో అండి, నమస్తే. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో వామాకుతో రోటి పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకున్నారు అంటే మీరు మీ ఫేవరెట్లో ఒకటి అయిపోతుందండి. పచ్చడిలో అన్నం మొత్తం దీంతోనే తింటారు. ఏ కర్రీ ఎంత ఇష్టమైన కర్రీ ఉన్నా పక్కన పెట్టేసి మొత్తం దీంతోనే తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. జలుబు దగ్గు ఉన్నప్పుడు, మనకి నోటికి ఏదైనా రుచిగా తినాలి అనిపించినప్పుడు చక్కగా ఇది చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాగో చూసేద్దాం. ముందుగా అయితే ఒక గుప్పుడు వామాకులు తీసుకుని శుభ్రంగా కడుక్కోండి. వాటర్ ఏం లేకుండా శుభ్రంగా కడిగేసి ఆరనివ్వండి, పక్కన పెట్టేసేయండి. వాటర్ అసలు ఏం ఉండకూడదండి, కంప్లీట్గా డ్రై అవనివ్వండి, పక్కన పెట్టేసేయండి అలా. తర్వాత ఒక బాండి పెట్టుకోండి. బాండి పెట్టుకుని ఒక టూ త్రీ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోండి. ఈ నువ్వుల్ని ఆయిల్ ఏం అవసరం లేదండి, మామూలుగా కొంచెం ఇవి చిటాపటాని పేలి పిచ్చుకుంటాయి అన్నమాట. మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనకి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇప్పుడు తీసేసుకోవచ్చు. మరి మాడనివ్వకండి, ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. తర్వాత సేమ్ అదే బాండీలో ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ సాయి మినపప్పు లేదా మినపప్పు అయినా వేసుకోవచ్చు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు. ఈ దినుసులన్నీ వేగనివ్వండి. చక్కగా మంచి స్మెల్ వస్తాయండి ఇవన్నీ వేగుతుంటే. మీకు మంచి స్మెల్ వచ్చింది అంటే ఇంకా వేగిపోయినట్టే, కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో తీసేసుకుని మొత్తం ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోకపోయినా మామూలుగా అయినా వేయించేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వే వేసుకోవాలంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసి వేయించాను. జస్ట్ ఒక పది నుంచి కారానికి తగ్గట్టు తీసుకోండి. నేను ఒక పది పచ్చి పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇది పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిపి చేసుకోవచ్చు. కానీ ఎండుమిరపకాయలతో చాలా బాగుంటుందండి, నిలవ కూడా ఉంటుంది. సో తర్వాత మనం తీసుకున్న వామాకులు ఉన్నాయి కదా, కడిగి పెట్టుకున్నవి, అవి కూడా వేసి జస్ట్ టూ మినిట్స్ అండి, ఎక్కువ వీటిని ఉడికించాల్సిన అవసరం లేదు. ఈ మనకి బాండీ వేడికే మగ్గిపోతాయి. చూడండి, మనకి ఒక టూ మినిట్స్లో మనకి ఇలా సాఫ్ట్గా మెత్తగా అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో కట్టేసి దానిలోనే ఉంచేయండి. ఆ వేడికి మొత్తం ఇంకా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని దినుసులన్నీ చల్లారిపోయిన తర్వాత మనం వేయించుకున్నవన్నీ మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడా ఒక రెండు రెబ్బల వరకు చింతపండు వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసుకోండి.
ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. కోర్స్గా చేసుకోండి. ఇది మిక్సీలో అయినా చేసుకోవచ్చు, రోట్లో అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇది మొత్తం నలిగిపోయిన తర్వాత ఇప్పుడు వామాకు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ వేసుకొని కచ్చా పచ్చాగా చేసుకున్నాము అంటే మన వామాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. మరీ మెత్తగా చేసుకోవద్దు, కోర్సుగా గట్టిగా చేసుకోండి. వాటర్ అనేది వేయకూడదు. మనకి వామాకులో ఉన్న వాటరే సరిపోతుంది. ఇలా ముద్దకి రావాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అన్నం మొత్తం ఈ ఒక్క పచ్చడితో తినేస్తారు. చక్కగా నువ్వుల నూనె వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.